సిగరెట్ గోదాంలో జరిగిన దొంగతనం కేసును కామారెడ్డి పోలీసులు ఛేదించారు. ఈ మేరకు పట్టణ పోలీస్ స్టేషన్లో ఎస్పీ సింధు శర్మ మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం మాట్లాడుతూ సిగరెట్ గోదాంలో దొంగతనం చేసిన వారు అంతర్రాష్ట్ర దొంగల ముఠాగా గుర్తించినట్లు తెలిపారు. దొంగల ముఠాను అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు తెలిపారు. వీరి నుంచి ఎనిమిది లక్షల నగదు, బ్యాంకు ఖాతాలో ఏడు లక్షల యాభై వేల నగదును, ఒక కారు, మూడు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు.
మనకి ఫస్ట్ రోజు అయిన ఆఫెన్స్, ఫస్ట్ రోజు నైట్ అయిన ఆఫెన్స్ తర్వాత మనము చాలా సైంటిఫిక్ ఎవిడెన్స్ కలెక్ట్ చేయడం జరిగింది. వాళ్ళు యూజ్ చేసిన vehicles or other details. Finally మనము ముగ్గురు అఫెండర్స్ని ఐడెంటిఫై చేశాము. మెయిన్ అఫెండర్ కుమావత్ బృందారాం, ఇతను పాలి డిస్ట్రిక్ట్ ఆఫ్ రాజస్థాన్. ముగ్గురు అఫెండర్స్ కూడా రాజస్థాన్ రాష్ట్రంలోని పాలి జిల్లాకి చెందిన వాళ్ళు. మొదటి అతను కుమావత్ బృందారాం, A two Kumawat Laxman Ram, A three absconding ఉన్నాడు ఘనశ్యామ్ అని చెప్పి.